మాతృసంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం 25. ప్రాణేశ్వరి ప్రాణదాత్రి. అత్యుత్సాహవంతంగా అమ్మ జన్మదినోత్సవాలకు కావలసిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. కొరతలున్న భవన నిర్మాణం పూర్తవుతున్నది. నీటి సరఫరాకు కావలసిన కార్యక్రమం నడుస్తున్నది. పందిళ్లు వేస్తున్నారు. అమ్మకు పూజా వేదిక నిర్మిస్తున్నారు. పందిళ్లకు విద్యుత్ దీపాలు అమరుస్తున్నారు. ఎటు చూచినా ఎంతో సందడి. ఎవరిలో చూచినా చెప్పలేని సంబరం. కానీ హఠాత్తుగా ఆశనిపాతం. కాలమే స్తంభించినట్లయింది. ఎక్కడి వారికక్కడ అన్ని అవయవాలు నిశ్చేష్టమైనాయి. కాలమనండి, విధి అనండి, దైవమనండి, అమ్మ అనండి, ఎంత విచిత్రమైనది. ఈ రోజున మనం ఈ ఉత్సవం జరుపుకుంటుంటే మన అందరి రెండు కన్నులు అశ్రుపూరితాలవుతున్నాయి. ఒక కంట ఆనందాశ్రువులు, మరో కంట విషాదాశ్రువులు జాలువారుతున్నాయి. ప్రేమమూర్తి అయిన అమ్మ మనలనందరినీ సముద్ధరించడానికి కరుణతో అవని మీదకు అడుగిడిన పర్వదినమని పొంగుదామా? మన ప్రియ సోదరి, మన హైమ నేడు మన మధ్య లేదని గుండెలు బాదుకుందామా? రెండూ తప్పటం లేదు. ప్రతి నాణానికి బొమ్మ బొరుసు ఎట్లా సహజమో ప్రతి జీవితానికి సుఖదుఖాలు రెండూ విడదీయరానివని అమ్మ అనవరతం బోధిస్తూనే ఉన్నది. తరచూ చేసి చూపించే ప్రయోగాల్లో ఇది మరింత బలమైనది, గాఢమైనది. జిల్లెళ్లమూడిలో అమ్మ చరణ సన్నిధిలో ఎప్పుడూ ఒక శుభము అశుభము అభేద్యంగానే జరుగుతూ వస్తున్నాయి. అయితే ఒకదానికోసం మరొకటి ఏదీ ఆపబడటం కానీ వాయిదా పడటం కానీ లేదు. సర్వము తానైన అమ్మ అన్ని వేళలా ద్వంద్వాతీతంగానే మనల్ని నడిపిస్తున్నది. సంతోషమే కాక శోకాన్ని ఇచ్చే అమ్మ శోక ఉపశమనము అనుగ్రహిస్తూనే ఉన్నది. అమ్మ సర్వశక్తివంతురాలనటంలో, ఘటనాఘటన సమర్థురాలనటంలో మనకేమీ సందేహం లేదు. అమ్మ సన్నిధిన రోగరహితులైన వారితో పాటు రోగగ్రస్తులైన వారు ఉన్నారు. అమ్మ స్మరణ వలన, అమ్మ సేవ వలన, అమ్మ ధ్యానం వలన ఆనందానుభూతియే కాదు, దుఃఖానుభవము ఉంటున్నది. ఒకసారి ఒక విషయంలో ఒకరు అమ్మ సన్నిధిలో అట్లా జరగటమేమిటి, అటువంటి దుర్ఘటన ఎందుకు జరుగుతుంది అని ప్రశ్నిస్తే జరుగుతుంది అని చెప్పాను. అతనికి అర్థం కాక అయోమయంగా చూస్తూ కారణం అడిగితే, అమ్మ దైవమే కనుక అన్నాను. అమ్మ దైవమని మనం నమ్మినప్పుడు, దైవం సర్వవ్యాప్తమని మనం విశ్వసించినప్పుడు అమ్మ సన్నిధి ఏమిటి, అమ్మ లేనిది ఎక్కడా? మరి లోకంలో దుర్ఘటనలు జరగటం లేదా? దుస్సంఘటన జరిగిన స్థలంలో అమ్మ లేదందామా? అప్పుడు మన విశ్వాసాలు ఏమైనట్లు?
అమ్మ జీవిత చరిత్ర పరిశీలిస్తే అనేక అద్భుత సంఘటనలు ద్యోతకమవుతాయి. సామాన్య మానవులకు వారి దేహాల మీద గాని మనసుల మీద గాని అధికారం ఉండదు. వారి మనసులు వారు చెప్పినట్లు ఆలోచించవు. ఆలోచనలను అనుసరించి అవయవాలు పనిచేయవు. ఈ రెంటికి వెనుక ఏదో అదృశ్యమైన అవ్యక్తమైన శక్తి ఉండి నడుపుతుంది. కానీ అమ్మ విషయంలో అట్లా కాదు. అనేక సంఘటనలు ఆధారంగా ఆలోచిస్తే అమ్మకు తన శరీరం మీద మనసు మీద పరిపూర్ణమైన అధికారం ఉన్నట్లు అభివ్యక్తమవుతుంది. అమ్మ ఆహారం తీసుకోదు, కానీ దేహపోషణకు లోపం లేదు. శరీరకాంతి ప్రసారంలో అవరోధం లేదు. అమ్మ నిద్రించదు, కానీ అమ్మ కన్నుల్లో గాని ముఖంలో గాని ఏ విధమైన అలసత్వము గోచరించదు. ఆ వదనం ఎప్పుడూ సద్యోవికసిత కుసుమం వలె ఉంటుంది. ఆ కన్నులు తేజోనిలయాలై కరుణాకరాలై దీపిస్తూ ఉంటాయి. అమ్మ విషసదృశాలైన మూలికలు ద్రావకాలు లోనికి తీసుకున్న సంఘటనలున్నాయి. అవి అమ్మను ఏమీ చేయలేకపోయినాయి. పంచభూతాలు అమ్మకు హాని చేయలేక తలవంచాయి. నిత్య జాగ్రత్తయే గాని స్వప్న సుషుప్తులు ఎరగని అమ్మకు మనసు మీద అధికారమున్నదనటంలో అతిశయోక్తి ఏమున్నది? ఇంతేకాదు, అమ్మకు ఇతరుల మనసులను, శరీరాలను, ప్రాణాలను శాసించే అధికారమున్నదని చెప్పటానికి అనేక ఉదాహరణలున్నాయి. అమ్మ మన ఆలోచనలను గ్రహించడమే కాదు, మన ఆలోచనలను తనకు అభీష్టమైన అవసరమైన విధంగా చోదింపగలదనే విషయం అనేకులకు అనుభూతమైనది. ఇతరుల శరీరాలను కీలుబొమ్మల్లాగా ఆడించగలదనేందుకు కూడా దృష్టాంతాలు అసంఖ్యాకంగానే ఉన్నాయి. ఇక ప్రాణాల విషయం ఆలోచిద్దాం. చిన్నతనంలోనే అమ్మ ఒక ముసలివానికి అతని మరణం విషయం ముందుగానే సూచించి మరణించగానే పునరుజ్జీవితిని చేసి తిరిగి మరణాన్నిచ్చింది. మరోసారి రైల్లో ప్రయాణం చేస్తూ ఒక పిల్లవాడు మరణిస్తే అతనికి ప్రాణమిచ్చి తిరిగి తీసుకున్నది. బామ్మ చరమదశకు వచ్చినప్పుడు నాన్నగారు జమాబందికి బాపట్లలో ఉన్నారు. అప్పుడు అందరూ ఆందోళన పడుతుంటే నాన్నగారు లేకుండా ఎట్లా పోతుంది అన్నదమ్మ. అట్లాగే తరువాత 4 రోజులకు నాన్నగారు వస్తే వచ్చిన రోజునే అంటే 31/5/65 బామ్మ మరణించింది. ఈ 4 రోజుల్లో బామ్మ ప్రాణం వైద్యులకు కూడా ఆశ్చర్యకారణమే అయింది. సీతాపతి తాతగారు మరణించారు. డాక్టర్ గారు ధ్రువపరిచారు. అమ్మమ్మ వగైరాలు గొల్లుమన్నారు. తాతగారు పునరుజ్జీవితులైనారు. తరువాత నెల రోజులకు 15/10/65 తాతగారు విగతజీవులైనారు.
సోదరుడు పోతుకూచి రవీంద్రనాథ్ మరణశయ్య మీద ఉన్నాడు. అతనికి కొలది అడుగుల దూరంలోనే మరో సోదరుడు వజ్జాప్రసాద్ కళ్యాణ వేదికపైనున్నాడు. ఎట్లా ఈ వివాహం జరిగేనని అందరి గుండెలు చిక్కబట్టాయి. పురోహితుడు రవి ఇక బ్రతకడానికి శాస్త్రరీత్యా ఏమాత్రమూ ఆస్కారం లేదని వివాహ వేదికను తరలించాలని సూచించాడు. కానీ అమ్మ అక్కడనే పెండ్లి జరిపించమన్నది. పెండ్లి నిర్విఘ్నంగా జరిగింది. మరునాడు 25/2/66 రవి అస్తమించాడు. యార్లగడ్డ వెంకన్న మృత్యువు పరిష్వంగంలో ఉన్నాడు. అది మహాశివరాత్రి. రుద్రాభిషేకం అయింది. పూజ అయింది. అమ్మ అతనికి తీర్థప్రసాదాలిచ్చింది. అతడు స్వీకరించాడు. అందరినీ వెంటనే భోజనాలు పూర్తి చేయమని అమ్మ చెప్పింది. భోజనాలు పూర్తయ్యేటప్పటికీ వెంకన్న, అది 9/3/67, అంతిమ శ్వాస వదిలాడు. కటికి హనుమాయమ్మ 12/6/66న మరణించింది. ఆమె ఏకైక కుమారుడు కోటేశ్వరరావు ఆ సమయాన సమీపాన లేడు. తరువాత వచ్చి బావురుమన్నాడు. అతని దుఃఖం చూచి అమ్మ, ఒక్కసారి కళ్ళు తెరిచి కోటిని చూడు అన్నది. హనుమాయమ్మ కళ్ళు విప్పి కుమారుని చూచింది. కోన వెంకాయమ్మ బాధపడుతూ ఉన్నది. ఆమెకప్పుడు మరణమాసనమైనదని ఎవరూ ఊహించలేదు. కానీ ఆమె బంధువులతో పాటు పురోహితుడు వగైరాలను కూడా పిలిపించి అంత్యక్రియలకు కావలసిన ఏర్పాట్లు చేయించడం చూచి అందరూ విస్మితులైనారు. తరువాత ఆ రాత్రి 8 గంటలకు 12 గంటలు దాటితే గాని ఆమె పోదని చెప్పిందమ్మ. 12 దాటింది. ఆమె మరణశయ్యను అధిరోహించి కన్నులు తెరిచి చూస్తుంటే, ఇంకా ఏం చూస్తావు, కళ్ళు మూయి అని అమ్మ చెయ్యి విసిరింది. అంతే, ఆ మూసిన కన్నులు ఆమె ఇక తెరవలేదు. ఇట్లా ఆలోచిస్తుంటే అన్ని మరణాల్లోనూ అదృశ్యంగా అమ్మ హస్తం పనిచేస్తున్నట్లుగానే రుజువవుతుంది. ఒకసారి దేహం నుండి విముక్తిని కాంక్షించిన ఒకరితో అమ్మే అన్నది, ప్రాణం ఎట్లా చెప్పి ఇవ్వలేదో అట్లాగే అవసరమైతే తీసుకుంటా అని. అపరిమితమైన అమ్మ అందరి జనన మరణాలకు తానే కారణమైన, పరిమితమైన అమ్మ అనేక జననాలకు కారణమవడమే కాక అనేక మరణాలను తన ఇచ్ఛానుసారం జరుపుతున్నట్లు మనకు అర్థమవుతుంది. ఏవి ఎట్లా ఉన్నా అందరినీ ఎంతగానో ప్రేమిస్తూ, అందరిచే ప్రేమింపబడుతూ, ఎవరికి తలనొప్పి వచ్చినా తహతహలాడుతూ, పిచ్చుక పిల్ల గూటి నుండి జారిన జలజలా కన్నీరు కార్చే సుకుమార కరుణామయ హృదయ అయిన సోదరి హైమ ఇట్లా అకాలంలో అసువులు పాయడానికి కారణమేమిటని అందరికీ తెగని ఆలోచన.
అనంత శక్తిమంతురాలైన అమ్మ తన రక్తమాంసాదులను పంచుకుని తన గర్భవాసాన పుట్టిన బిడ్డను బ్రతికించలేకపోయిందా అని సందేహం. పైగా ఎన్నాళ్ల నుండో హైమకు 25వ సంవత్సరం దాటడం క్లిష్టమని ప్రకటించింది. ఇటీవల హైమ ఇక ఉండదేమో అన్నది. తీరా హాస్పిటల్కు తీసుకుపోయే సమయంలో ప్రముఖమైన డాక్టర్లు ఎంత ఆశను వ్యక్తం చేస్తున్నా అనవసర ప్రయత్నమని స్పష్టపరిచింది. చివరకు అమ్మ అన్నదంతా అయింది. గుంటూరు జనరల్ హాస్పిటల్కు తీసుకుపోవటము, హైమ తుదిశ్వాస వదలటము జరిగాయి. లోకమంతా చీకటి క్రమ్మినట్లయింది. హాహాకారాలతో ఆవరణం ప్రతిధ్వనించింది. ఒకసారి ఒక తాత, ఆపదుద్ధారిణివే అనుకున్నాను కాని నీవింత భయంకర సంహారకారిణివనుకోలేదమ్మా అన్న మాటలు అందరి హృదయాల్లోనూ ప్రతిధ్వనించాయి. ఎవరికి వారు అమ్మ ఎంత నిర్దయ అనుకున్నారు. కానీ ఆ చీకటి గుయ్యారంలో, హృదయ విదారక హాహాకారాల్లో అమ్మ పరమాశ్చర్యకరమైన కార్యక్రమం నిర్వహించింది. నిర్మాణంలో ఉన్న దేవాలయ ఆవరణలలో ప్రస్తుత తన నివాస గృహానికి ఎదురుగా ఒక తపోమందిరాన్ని సంభావించింది. అది భావి కాలంలో అసంఖ్యాక తపస్సులకు పుట్టిల్లు కావాలన్నది, మహర్షులకు ఆలవాలం కావాలన్నది, యోగులకు నిలయం కావాలన్నది. అది ప్రేమకు, కారుణ్యానికి, త్యాగానికి, సర్వ మానవోత్తమ గుణాలకు, దైవత్వానికి ఆలయం కావాలన్నది. అందుకు ఇది సుముహూర్తమట, ఇది పవిత్ర క్షేత్రమట. అందుకు తాను శంకుస్థాపన చేయాలి. శంఖువు హైమట. అబ్బా, ఇది ఎంత క్రూరంగా, బాధాకరంగా, దయారహితంగా మనకు గోచరిస్తున్నా అమ్మ నిర్వికారంగా ప్రకటించి కార్యక్రమాన్ని సమారంభించింది. ఒడిలో బిడ్డను పెట్టుకుని హాస్పిటల్కి వెళ్ళిన తల్లి ఒడి ఖాళీ చేసుకుని, కడుపున చిచ్చు పెట్టుకుని, గుండె రాయి చేసుకుని తిరిగి వచ్చి ఎదురు వచ్చిన వారు పలకరించలేక శిలల వలె నిలబడితే వారిని ప్రతి ఒక్కరినీ పరిశీలనగా ప్రేమతో పరికించి ఆప్యాయత అనురాగము పొంగులువారా, అందరూ అన్నం తిన్నారా, అందరూ కులాసా అని నోరారా పలకరిస్తూ పూలు పళ్ళు కొబ్బరికాయలు చేతపట్టుకుని బారులు తీరిన జనసందోహం మధ్యగా మందగమనం చేస్తూ వారి పూజలు, నమస్కారాలు, నివేదనలు అందుకుంటూ గృహప్రవేశం చేసిన దృశ్యం ఎంత దారుణమైనది. అమ్మ అంత నిస్వార్థ త్యాగమూర్తి కనుకని కన్నబిడ్డను ప్రియాతి ప్రియంగా తనను చూడడమే కాదు, తన నీడలో అల్లారుముద్దుగా పెరుగుతున్న పసికూనను జగత్ కళ్యాణం కోసం నిర్వికారంగా అర్పించింది.
ఒకసారి హైమను తన ప్రతిబింబంగా అభివర్ణించింది. మరొకసారి తన గుణాలన్నీ హైమలో పుణికిపుచ్చుకున్నాయన్నది. హైమకు సుకుమారమైన తనువును, సున్నితమైన హృదయాన్ని ప్రసాదించి లోకానికి ఆదర్శవంతంగా పెంచింది, సాధననిచ్చింది. తత్ఫలితంగానే హైమ తుది క్షణాల్లో దృష్టి నిండా అమ్మను మాత్రమే నింపుకొని, అమ్మా వస్తున్నానమ్మా అంటూ తాను వెళ్ళేది అమ్మలోనికి మాత్రమేనన్న పరమ జ్ఞానంతో ఆసన్నమైన మరణాన్ని దరహాసంతో ఆహ్వానించింది. మహర్షులకు మహాయోగులకు గాని సాధ్యం కానటువంటి మహోత్కృష్ట సిద్ధిని పొందిన హైమను క్షీరాభిషిక్తం చేసి భూగృహంలో పద్మాసనంతో ప్రతిష్ఠించి సజీవం చేసి చైతన్యం రగిలించి తన పావన పాదాన్ని హైమ శిరోపరిభాగంపై నిలిపి తాను కూడా అక్కడ ఉపవిష్ణురాలయ్యి అన్ని విధాలా ఆ మందిరానికి బలాన్ని పవిత్రతను ప్రసాదిస్తూ నవ్వుతూ అమ్మ చేసిన ప్రకటన సామాన్యులకెంత బాధాకరమైన చారిత్రాత్మకము చిరస్మరణీయము అయినది. అమ్మ ఏ చర్య ఎందుకు జరుపుతుందో ఎవరికెరుక. April 1968.